సంబురంలో ఆదివాసీ గోండుగూడెం ప్రజలు. జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం Mangela గ్రామ పంచాయతీ అనుబంధ గ్రామం గోండుగూడెం ప్రజలు నూతనంగా ఏర్పాటు చేసిన గ్రామ పంచాయతీ ఏర్పాటుకు కృషి చేసిన నేపథ్యంలో వారు జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ను కలిసి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ నూతన గ్రామ పంచాయతీల ఏర్పాటుతో ప్రజలకు పరిపాలనా సేవలు మరింత సులభతరం అవుతాయన్నారు. అలాగే Mangela గ్రామంలో గల ఎస్టీ రెసిడెన్షియల్ పాఠశాలలో ఉన్న సమస్యలను సీఎం రేవంత్ రెడ్డి మరియు ప్రిన్సిపల్ సెక్రటరీ దృష్టికి తీసుకువెళ్లి సమస్యలను తీరుస్తానని హామీ ఇచ్చారు. ఆయన రాజకీయాలకు అతీతంగా బీర్పూర్ మండల అభివృద్ధికి కృషి చేస్తానని, గ్రామంలో చెడిపోయిన లిఫ్ట్తో పాటు రోలవాగు నుండి బీర్పూర్ చిట్ట చివరి ఆయకట్టుకు సాగునీరు అందించడం జరిగిందన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో కేడీసీసీ జిల్లా మెంబర్ ముప్పాల రామచంద్రరావు, మాజీ సర్పంచులు శారదా నరేందర్, మైపాల్ రెడ్డి, మారుతి, మాజీ ఎంపీటీసీ నారపాక రమేష్, మాజీ ఉప సర్పంచ్ హరీష్, రామచంద్రం, భీమరావు, జలపతి, శ్రీనివాస్, లక్ష్మణ్, మానుక ప్రవీణ్, వినోద్, గోండుగూడెం ఆదివాసీలు తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు. ముఖ్యంగా మా ఆదివాసీ గూడెం చాలా తరాల నుండి చాలా వెనుకబడి ఉన్నది. చాలాసార్లు మేము ప్రత్యేక గ్రామ పంచాయతీ కావాలని చెప్పి గత పది ఏళ్ళ నుండి ప్రయత్నం చేస్తున్నాం. కానీ అది ఇప్పటివరకు ఎప్పుడు ఆ కల నెరవేరింది సార్ గారి ఆధ్వర్యంలో. అందుకు సార్కు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్కు నిరంతరం రుణపడి ఉంటామని చెప్తున్నాను. ఈ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
బీర్పూర్ మండలంలోని Mangela గ్రామంలో గోండుగూడెం అనే గిరిజన తండా ఉంటుంది, ఆదివాసీ తండా. అక్కడి ఆదివాసులు మా గ్రామ పంచాయతీ మాకు కావాలి, ప్రతి దానికి Mangela గ్రామానికి వెళ్ళాల్సి వస్తుందని చెప్పి మాకు తెలియడం, అక్కడ గ్రామ సర్పంచ్ గారు, గిరిజన నాయకులు భీమరావు, రామచంద్రం పటేలు, అదేవిధంగా మండల నాయకులు రామచంద్రరావు గారు, రమేష్ గారు, మైపాల్ గారు వీరందరూ కూడా చెప్పడంతో ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం, మొన్న జరిగిన అసెంబ్లీ సెషన్లో గెజెట్ పాస్ అవ్వడం, ఒక ఆదివాసీ గ్రామ పంచాయతీ నూతనంగా ఏర్పడడాన్ని చాలా సంతోషంగా ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా అక్కడ ఉన్న ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్ కూడా క్లాస్ రూమ్ సరిగా లేక ఇబ్బంది ఉంది. ఆ విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి, వారి కిందనే ఉంది శాఖ, గిరిజన శాఖ, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా లెటర్లు ఇవ్వడం జరిగింది. తప్పకుండా అతి త్వరలో అవి కూడా మనకు కార్యరూపం దాలుస్తాయని చెప్పి భావిస్తూ ఉన్నాం. మరి ఈ రకంగా మంగళ ప్రాంతం జగిత్యాల నియోజకవర్గంలోనే చిట్ట చివరి ప్రాంతం. రాజకీయాలకు అతీతంగా ఆ గ్రామ అభివృద్ధి కోసం నేను ఎప్పుడు కూడా పాటుపడ్డా. ఓసారి ఓట్లు వస్తాయి రావు, చాలామంది అనుకుంటారు ఓట్లు వచ్చినా కానీ చేస్తాం అనుకుంటారు. ఉదాహరణ రెండు రెండు వేల పద్దెనిమిదిలో మొట్టమొదటిసారి గెలిచినప్పుడు నాకు మొత్తం నియోజకవర్గంలో రెండు వందల యాభై నాలుగు బూతులు ఉంటే మూడే మూడు బూతులలో పోలింగ్ స్టేషన్లలో నాకు తక్కువ వచ్చింది. అలా తక్కువ వచ్చింది దాంట్లో మన మంగళ కూడా ఒకటి. అయినా కానీ నాకు వ్యతిరేకంగా ఓటు వచ్చినా కానీ రాజకీయాలకు అతీతంగా ఇవాళ ఆ మంగళ ఆదివాసీ తండాను గ్రామ పంచాయతీ చేయడం జరిగింది. దాంతో పాటుగా గౌరవ సర్పంచ్, రైతులు, మిగతా మండల నాయకుల కోరిక మేరకు అక్కడ లిఫ్ట్ కూడా చెడిపోయి ఉండే, లిఫ్ట్ కూడా పునరుద్ధరించి రైతన్నలకు నీళ్ళు వచ్చే విధంగా చేసినాం. ఆయకట్టు చివరి ప్రాంతం వరకు నీళ్ళు వచ్చే విధంగా అది గౌరవ సర్పంచ్ మన భర్త నరేందర్ గారికి వాళ్ళకి తెలుసు. ఎన్నోసార్లు అధికారులతో మాట్లాడుకుంటూ ఎప్పుడు కూడా చివరి భూమి వరకు నీళ్ళు వచ్చే విధంగా ఎక్కడికక్కడ కోఆర్డినేట్ చేయడం జరిగింది. ఓలవాగు నుంచి చెర్లపల్లి, కండ్లపల్లి రైతులతో మాట్లాడి చివరి వరకు నీళ్ళ చూసినాం. ఈ రకంగా ఆ గ్రామంలో పెద్దలు రామచంద్రరావు గారి నేతృత్వంలో గోదాం కూడా ఏర్పడ్డది, ఫర్టిలైజర్. అంతా మారుమూల గ్రామాన్ని కూడా నిరంతరం ముందుండి నడిపించినాం. ఇంకా మున్ముందు కూడా ఈ నూతనంగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీ కావచ్చు, ఆ ఊర్లో ఎస్సీ కాలనీకి రోడ్స్ కూడా ఏమైనా అవసరం ఉంటే కూడా మంజూరు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి మారుమూల గ్రామానికి చాలా వైద్యంలో ఇబ్బంది ఉండే అంబులెన్స్ పెట్టించినాం, మంజూరై మొన్ననే ప్రా ప్రైమరీ హెల్త్ సెంటర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మంజూరైంది. బీర్పూర్లో మంచి స్థలం చూపిస్తానని చెప్పి కూడా రామచంద్రరావు గారు, హరీష్ మా ఉప సర్పంచ్ చెప్పారు. టెండర్ నడుస్తుంది ఇప్పుడు, ఎవరెవరు వస్తారు, ఆన్లైన్లో ఉంది, మంజూరు అయింది, టెండర్ ఉంది, అతి త్వరలో ఆ పని కూడా మొదలవుతుంది. తాళధర్మంలో కూడా పల్లె దవాఖాన వచ్చింది, దాని స్థలం విషయంలో కూడా చిన్న వివాదం ఉంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తోటి మాట్లాడినాం. ఇప్పుడు నిరంతరం మారుమూల మండలం అని చూడకుండా ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. Thank you.